ఎవరైతే ఈ సభకున్నారో యావత్ తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈ సభలోకి వస్తారని. ఈ అమూల్యమైన బిల్లు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన బిల్లు, ఈ భూభారతి బిల్లులో పాలు పంచుకుంటారని, మంచి సూచనలు ఇస్తారని ఎదురు చూశాం. దురదృష్టకరం వారు ఇక్కడికి రాకపోవటం దురదృష్టకరం. ఉన్నవాళ్ళు ఈ రకంగా గొడవలు చేయటం బాధాకరం అధ్యక్ష. చివరిగా నేను ఒకటే చెప్తున్నాను, 2 సార్లు కర్రు కాల్చి ఈ తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెబితే ఇంకా ఇంగిత జ్ఞానము లేకుండా, ఆలోచన లేకుండా, చేసిన తప్పులు సరిదిద్దుకోకుండా మంచి చట్టాలు తెస్తుంటే మద్దతు తెలపకుండా వక్ర బుద్ధితో కుక్క తోకర వంకరలా ఇంకా పాత తరహాలోనే ఏవైతే మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారో తెలంగాణ ప్రజలు హర్షించరు. అందుట్లో ముఖ్యంగా ఇందిరమ్మ రాజ్యంలోని ఈ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మీ ఈ చిల్లర వేషాలు క్షమించరు అని ఈ వేదిక ద్వారా తమకు తెలుపుతూ నేను ముగిస్తున్నాను అధ్యక్ష.
బీఆర్ఎస్ పార్టీ నుంచి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, ఇది మంచి బిల్లు, ఇది మంచి బిల్లు, అందరికీ ఉపయోగపడే బిల్లు, ఇది రైతులకు ఉపయోగపడే బిల్లు, ఇది ప్రజలకు ఉపయోగపడే బిల్లు. వెళ్ళండి, మాట్లాడండి. అంటే ఇష్టం లేదా మీకు ఈ బిల్లు? రైతులకు సాయం చేసుడు ఇష్టం లేదా? మాట్లాడండి ప్లీజ్, మాట్లాడండి. ఏ మహేశ్వర్ రెడ్డి గారు, ఏ మహేశ్వర్ రెడ్డి గారు,
సార్ కైండ్లీ ఆర్డర్లో పెట్టండి సార్.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు.
సార్.
అధ్యక్ష, నేను గౌరవ బీఆర్ఎస్ సంబంధించిన శాసనసభ్యులను అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు మా రెవెన్యూ మినిస్టర్ గారు అప్పీల్ చేయటం జరిగింది. భూభారతికి సంబంధించిన బిల్లు ఇది చాలా సంవత్సరాల నుంచి కూడా అనేక మంది సామాన్య ప్రజానికం ఎదుర్కొంటా ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని మా ప్రభుత్వం భూభారతి సంబంధించిన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తున్న సందర్భంలో మంచి సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మేము వినియోగించము, ప్రజలకు సంబంధించిన సంక్షేమం మాకు అవసరం లేదు అనే ప్రవృత్తిలో వారు నడుస్తా ఉన్న తరుణంలో వారిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ సంబంధించి మీరు బిఎస్సి బిజినెస్ అడ్వైజరీ కమిటీ పిలిచినప్పుడు, మీరు 9 అంశాలు మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. హరీష్ రావు గారే, ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి, ఇద్దరు వచ్చి 9 అంశాలకు సంబంధించి మీరు చర్చ జరగాలని చెప్పారు. ఈ విషయం మాట్లాడిన అధ్యక్ష? ఈ చర్చ గురించి వారు మాట్లాడినరా? బీఎస్సీలో తీసుకున్న నిర్ణయాలని అమలు చేసే ప్రయత్నంలో మీరు అందరినీ కూడా సమన్వయపరిచి ఈరోజు లీడర్ ఆఫ్ the house బీఎస్సీకి సంబంధించింది పెట్టడం జరిగింది మీ ముందట. దయచేసి నేను ఇప్పటికి కోరుతా ఉన్నా, కొద్దిగా అయినా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించి, రెవెన్యూ అంశాలకు సంబంధించి వారు ధరణి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలకు సంబంధించి అనేక అంశాలు, అనేక ఇష్యూస్ కూడా వచ్చిన తరుణంలో చాలా కసరత్తు చేయడం జరిగింది అధ్యక్ష. శ్రీనివాస్ రెడ్డి గారు, మా అధికారులు చాలా కసరత్తు చేసి చాలా మందితోని సంప్రదింపులు చేసి ఈరోజు శాసనసభ్యుల అభిప్రాయాలను కూడా తెలుసుకునే ప్రయత్నంలో మేము బేషిజాలకు పోకుండా బీఆర్ఎస్ కు సంబంధించిన శాసనసభ్యులు చెప్పిన సూచనలు కూడా అమలు చేయాలనే ప్రయత్నంలో రెవెన్యూ మంత్రి గారు సమయం తీసుకుంటే వారు సమయం అడిగిన అధ్యక్ష, పెద్దలు అక్బరుద్దీన్ గారు కానీ హరీష్ రావు గారు సమయం అడిగిండ్రు. మాకు బిల్లు పెట్టంగానే సమయం లేదు, సమయం అడిగిండ్రు. సమయం అడిగేటప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఏం చెప్పారు అధ్యక్ష? మా రెవెన్యూ మంత్రి గారు సమయం ఇద్దాం, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు సమయం ఇద్దాం, వారి ఆలోచనలు తీసుకుందాం, బేషిజాలకు పోము, వారు మంచి ఆలోచనలు చెప్తే దాంట్లో మేము ఈరోజు బిల్లులో కూడా పెడతామని చెప్పారు. ఇదేమి అధ్యక్ష కావాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం? ఈరోజు ఏం జరుగుతూ ఉంది అధ్యక్ష? అందరు కూడా సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు చాలా మంది, కేవలం ఆపు చేసే ప్రయత్నంలో కాదు. స్పీకర్ గారు 9 బిఎస్సి అంశాలు ఉన్నాయి అధ్యక్ష. 9 బిఎస్సి అంశాల విషయంలో ఏ ఒక్క విషయంలో కూడా మొన్న వారు చెప్పంగానే అధ్యక్ష, మీరు వారు చెప్పిన ప్రధానమైన అంశం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల విషయంలో ఈరోజు బీఆర్ఎస్ వారు ఇచ్చిన అంశాన్ని మీరు సభలో చర్చించడానికి మీరు అనుమతి ఇవ్వటం జరిగింది. ఆ అనుమతి ఇవ్వటంతో చర్చించడం జరిగింది. వారికి సబ్జెక్ట్ లేదు, ఏదో మాట వారి బీఎస్సీలో ఇవ్వటం జరిగింది. ఇవన్నిటి విషయంలో వారి దగ్గర సరుకు లేదు. అందుకోసమే ఈరోజు కొత్త ప్రస్తావన తీసుకొచ్చి సభను పక్కదారి పట్టించేది, సభను ఏ విధంగానే అడ్డుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. దయచేసి భూభారతికి సంబంధించిన అంశం విషయంలో చాలా కసరత్తు చేసిన తర్వాత ప్రజలకు ఉపయోగపడే ఒక ప్రధానమైన బిల్లు అధ్యక్ష, వారిని సహకరించమని మరొకసారి కోరుతా ఉన్నాం.
గౌరవనీయులైన హరీష్ రావు గారు ఇంతకు ముందు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చినాక ఏసీబీ కేసు అయిన తర్వాత హౌస్లో చర్చించడానికి వీలు లేదని చెప్పినాక కూడా మీరు ఈ విధంగా చేసుడు అన్యాయం ఇది, ఈ విధంగా చేసుడు అన్యాయం ఇది. మీరు దయచేసి మీ సీట్లలో మీరు కూర్చొని ఈ చట్టానికి మద్దతు తెలపండి, మీరు మాట్లాడండి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్. మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి,
సార్ సార్ కైండ్లీ ఆర్డర్లు పెట్టండి సార్. వాళ్ళ అర్బులకు మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం సార్. కొంచెం ఆర్డర్ పెట్టండి, మీరు చర్యలు తీసుకోండి సార్.
మాట్లాడండి ప్లీజ్.
సార్ ఇట్లా ఉంటే మాట్లాడడం కష్టంగా ఉంది సార్. అధ్యక్ష, ఈ అవకాశం నాకు ఇచ్చిన ధన్యవాదాలు అధ్యక్ష. ధరణి పోర్టల్లో జరిగినటువంటి అవకతవకలు, అక్రమాలు, భూభారతి చట్టం పూర్తిగా సవరిస్తుందా లేదా అనేది అనుమానాలు ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే ధరణి పోర్టల్ తీసుకొచ్చి అతిపెద్ద భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా అభివర్ణించినటువంటి ధరణి వల్ల కోట్లాది మంది నష్టపోవడం వల్ల ఈరోజు మరి టిఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రధాన కారణమైనటువంటి ధరణి పోర్టల్ వల్ల ఈరోజు వారు మరి ఓడిపోవడం జరిగింది. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష, గతంలో దీంట్లో